ఒక ఊరిలో సుమతి అనే మహిళ ఉండేది. ఆమె భర్త చిన్న వయసులోనే మరణించారు. సుమతికి ఇద్దరు పిల్లలు, ఒకరు రాము, ఇంకొకరు వాణి. సుమతి బయటికెళ్ళి ఏదో ఒక పని చేసి పిల్లలిద్దరినీ పెంచేది. ఒకరోజు వాణి తన తల్లిని ఇలా అడిగింది, అమ్మా, మాకు నాన్న ఎందుకు లేడు? నా ఫ్రెండ్స్ అందరికీ నాన్న ఉన్నాడు, నాకు నాన్న లేడు అని అంది. అప్పుడు వెంటనే సుమతి, తల్లి, నాన్నని దేవుడు రమ్మన్నాడు, ఆయన పిలిస్తే ఎవరైనా వెళ్ళాల్సిందే అని చెప్పింది. ఆ మరుసటి రోజు kartika masam అవ్వడం వల్ల గ్రామంలో మహిళలందరూ ఇంటి బయట దీపాలు వెలిగిస్తున్నారు. అది చూసిన సుమతి కూడా దీపం వెలిగించింది. అది చూసిన మిగిలిన ఆడవారంతా ఇలా మాట్లాడుకుంటున్నారు, భర్త లేని సుమతి దీపం ఎలా వెలిగిస్తుందో అని నిష్ఠూరంగా మాట్లాడుకుంటున్నారు. ఆ మాటలు విన్న సుమతి చాలా బాధపడింది. కానీ ఎవరి మీద కోప్పడలేదు. ఎవరి మాటలు పట్టించుకోకుండానే ప్రతిరోజు దీపం వెలిగించేది. ఒకరోజు కుమార్తె వాణి తన తల్లితో ఇలా అంది, అమ్మా, మన చుట్టుపక్కల వారు నిన్ను చాలా బాధపడుతున్నారు కదా, కానీ నువ్వు ఎప్పుడూ ఎందుకు ఏడవలేదు, ఎందుకు భయపడలేదు అని అంది. అప్పుడు సుమతి ఇలా చెప్తుంది, తల్లి, మన జీవితంలో జరిగే ప్రతీదీ దేవుని సంకల్పం. మనకు వచ్చిన నొప్పి మన బలం అవుతుంది. మన జీవితంలో వెలుగు ఆగిపోదు. మనం దీపం వెలిగిస్తే చాలు. అంటే మనకి మనమే వెలుగు పెట్టుకోవాలా అమ్మా? అవును తల్లి, జీవితంలో ఎవరైనా దూరమైనా మనసులో ప్రేమ ఉన్నంత వరకు మన ఇల్లు ఎప్పుడూ చీకట్లో ఉండకూడదు. దీపం వెలిగించేది చేతులైనా కానీ వెలిగేది హృదయం. బాధలు వచ్చినా నిలబడాలి, ఒంటరిగా ఉన్నా చిరునవ్వు నవ్వాలి. ప్రేమ, దయ, సహాయం ఇవే నిజమైన భక్తి తల్లి. kartikadeepam మన ఇంటిలో మాత్రమే కాదు, మన మనసులో కూడా వెలగాలి అని తల్లి తన పిల్లలిద్దరికీ చెప్తుంది. మరో చక్కటి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.